ఎంత దుర్మార్గమైన వ్యక్తి అని అంటే, రైతులు ఇవాళ వడ్లు కొనుక్కోలేక వడ్లు పండించిన వడ్లు రోడ్ల మీద కుప్పలు పోసి పెట్టిండ్రు, కొంటలేరు. లేకపోతే కొన్న తర్వాత ధాన్యం కేంద్రంలో తడిచిపోతున్నాయి, డబ్బులు రావట్లేవు అంటే ఒక వరి కేంద్రాన్నైనా ముఖ్యమంత్రి విజిట్ చేసిండా? దయచేసి నేను మీడియా మిత్రులు ఆలోచించాలని చెప్పని కోరుతున్నా, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. అన్నమో రామచంద్ర అని చెప్పని రైతులు ఏడుస్తా ఉన్నారు, ఇవాళ మా వరి పంట నాశనం అయిపోయిందని చెప్పని, మా వడ్లు ఖరాబ్ అయిపోతున్నాయి అని చెప్పని. ఐదు సార్లు అందాల పోటీలో పోయి అందగత్తెలను చూడడం కోసం టైం స్పెండ్ చేయగలిగినట్టుగా రేవంత్ రెడ్డి రైతుల కళ్ళల్లో కన్నీళ్లు వస్తా ఉన్నాయి, వడ్లు తడిచిపోతున్నాయి, ఒక ధాన్య కేంద్రాన్నైనా ఒక రైతునైనా పరామర్శించడానికి మనసు లేదు. ఇంతకంటే దుర్మార్గం లేదు. ఇక అందాల పోటీలైనా చక్కగా నిర్వహించిందా అంటే అది చక్కగా నిర్వహించిన పాప అవ్వలేదు. మిస్ ఇంగ్లాండ్ ఏం మాట్లాడిందో మనందరం చూసినాం. దేశానికే మచ్చ తెచ్చినాడు, తెలంగాణకు మచ్చ తెచ్చినాడు, దేశానికి మచ్చ తెచ్చినాడు. భారతదేశంలో మహిళలంటే మనం గౌరవంగా చూస్తాం. అటువంటి ఒక మహిళ నమ్మి ఇంగ్లాండ్కి వెళ్ళి తెలంగాణకు వస్తే ఆ అమ్మాయిని ఏ రకంగా చూసిండ్రో నా నోటి నుంచి నేను మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు. ఎంక్వైరీ అన్నారు, ఆ రిపోర్ట్ బయట పెట్టరు భయ్. నేను మీడియా మిత్రులు కూడా అడుగుతున్నా, please please write a column in your newspapers. దయచేసి రాయిరి, పేపర్లలో టీవీలలో కూడా చూపెట్టరి. అందాల పోటీలపై జరిగినటువంటి ఒక ఎంక్వైరీ రిపోర్ట్ను బహిర్గతం చేయండి. అది రేవంత్ రెడ్డి ఇంట్లో జరిగిన పోటీ కాదు, ప్రజల సొమ్ముతో రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్ముతో జరిగినటువంటి తెలంగాణ ప్రతిష్ట, భారతదేశ ప్రతిష్ట మిళితమైనటువంటి ఒక పోటీలు అవి. ఆ పోటీల్లో ఒక మహిళ వచ్చి, అది కూడా ఇంగ్లాండ్కి వెళ్ళి వచ్చి ఇక్కడ తనను వ్యభిచారిగా చూసిందని లేకపోతే రకరకాల రీతుల్లో ఆవిడ మాట్లాడిండ్రు. ఎంక్వైరీ వేసిందట, ఆ కమిటీ రిపోర్ట్ బయట పెట్టరి. దొంగలు ఎవరో బయటపడుతుంది, దొరలు ఎవరో బయటపడుతుంది, రేవంత్ రెడ్డి స్నేహితుల మంచోళ్ళ చెడ్డోళ్ళ బయటపడుతుంది. Let it come, let truth prevail. After all it's matter of the national pride, Telangana pride. డబ్బులు లేవంటారు, మొండికి హెలికాప్టర్ కట్టుకున్నాడు, కట్టుకొని తిరుగుతా ఉన్నాండి మంత్రులు. ఇది ఎక్కడ చూడలే ఇట్లా. నాకు బాగా గుర్తు, ఈనాడు పేపర్లో టంగుటూరి మన అంజయ్య గారికి ఈనాడు పేపర్లో కార్టూన్ వస్తుండే. అంజయ్య గారికి ఒక తోకగా హెలికాప్టర్ వేసి కార్టూన్ వేస్తున్నారు, శ్రీధర్ గారు అనుకుంటా కార్టూన్ వేసేది. ఇప్పుడు అందరు మంత్రులకు అట్లా కార్టూన్ వేయాలి. అలా డబ్బులు లేవంటారు, అప్పులు పుడతలేవంటారు, మొత్తం ఆర్థికంగా దివాలా తీసిందంటారు, కోసుక తింటారా అంటారు, నడుముకి హెలికాప్టర్ కట్టుకొని తిరుగుతా ఉన్నారు. వంద కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టర్లు పోతా ఉన్నారు. ఈ రకంగా మొత్తం రాష్ట్రాన్ని ఆర్థికంగా విధ్వంసం చేసినట్టు పరిస్థితిని నేను తెలంగాణ సమాజం ముందు ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నాను.